Hello viewers, నేను మీ భోజన్ బిడ్ బాబీ, మీరు చూస్తున్నారు ABN Indian Kitchen. ఈ రోజు నేనైతే ఇక్కడ koti దగ్గర ఉన్న విమెన్స్ కాలేజ్ బస్ స్టాప్ దగ్గర నల్లపోచమ్మ ఆలయం ఎదురుగా ఒక చిన్న బండి మీద ఒక ఆయన నియర్లీ థర్టీ ఫైవ్ ఇయర్స్ నుండి చాలా హెల్దీ స్నాక్ని అయితే అమ్ముతున్నారన్నమాట. అసలు ఆయన అమ్మే స్నాక్ ఏంటనేది ఆయన మాట్లాడి తెలుసుకుందాం. ఈ బండి దగ్గర చాలామంది జనాలు వచ్చి ఆ స్నాక్ని వెంటనే తీసుకుని వేడివేడిగా ఇక్కడే తినేసుకుని అలాగే ఈ రోడ్లోని అలా నడుచుకుంటూ కూడా వెళ్తూ వెళ్తూ స్నాక్ని తింటున్నారు. ఇప్పుడైతే మనకి జనరల్గా జంక్ ఫుడ్స్ అవి ఉన్న టైంలోని ఇలాంటి ఒక హెల్దీ స్నాక్ అనేది చాలా బెస్ట్ ఆప్షన్. అది కూడా ఆయన థర్టీ ఫైవ్ ఇయర్స్ నుండి ఇక్కడే ఇదే ప్లేస్లోని సర్వ్ చేస్తున్నారంటే ఆ స్పెషల్ స్టోరీని మీరు తప్పకుండా చూడాల్సిందే. అందుకే లేట్ చేయకుండా ఆ బండి దగ్గరికి వెళ్ళిపోదాం. Let's go. So నేను చెప్పిన బండి అయితే ఇదేనండి. హలో బాబాయ్.
నమస్కారం, నా పేరు వీరేశం.
బాబాయ్ మీ పేరేంటి? వీరేశం బాబాయ్. ఏంటిది ఇది మీరు చేస్తున్న ఈ స్నాక్ ఏంటి అసలు ఇది?
ఇది శనగలు పెసర్లు మొలక చేసి ఫ్రై చేసి ఇస్తాం.
అవునా?
విటమిన్ ఇది.
అవునా?
విటమిన్.
Okay okay. మరి బాబాయ్ ఎంతకాలం నుండి చేస్తున్నారు మీరు ఇది?
నేను దాదాపుగా ఒక ముప్పై ఐదు ముప్పై ఏడు ఏళ్ళు అవుతుంది.
ముప్పై ఏడేళ్ళు.
నా చిన్నతనం నుంచి ఇక్కడనే చేస్తున్నా నేను.
ఓకే ఓకే. మీరు ఇక్కడే చేస్తుండారా?
నేను పక్కకే చదువుకున్న క్లాక్ క్లాక్ టవర్ స్కూల్లో.
ఓకే ఓకే. అవునా? Okay okay.
నా batch S S C batch eighty eighty two S S C complete నాది.
Eighty two? ఓకే. సో మీరు చదువుకున్న తర్వాత స్టార్ట్ చేస్తారా?
లే లే చదువుకుంటా అమ్మినా, చదువుకుంటా అమ్మినా.
చదువుకుంటూ కూడా అమ్మారు. ఓకే.
నా మ్యారేజ్ కాలే అప్పుడు, చిన్నప్పుడు.
అవునా? Okay okay. అప్పటికే ఈ రోడ్లోనే ఏమి ఉండేది స్నాక్స్ మీరు ఆ టైమ్స్లోనే?
ఆ టైంలో అయితే మామూలుగా ఉండే, ఇదైతే లేకుండే.
ఓకే.
అయితే నేనేంది అంటే నేనే కనిపెట్టిన దీన్ని.
అవునా?
నాకు అందరు నాతో పాటు చదువుకున్న వాళ్ళు మంచి జాబ్లో వెళ్ళిపోయారు. నాకు బీద పరిస్థితి నాది.
ఓకే.
నాకు చెల్లెళ్ళు ఉండే, అక్కలు ఉండే, వాళ్ళని పోషించాలి.
ఓకే.
చెల్లి ఒక చెల్లెళ్ళు పెళ్లి చేసిన, అందరు వాళ్ళందరూ చూసుకునేవాడిని నేను. చూసుకుంటూ చూసుకుంటూ ఒకసారి ఐడియా వచ్చింది నాకు. శనగలు నానబెట్టిన అప్పుడు ఎన్ని కిలో, ఒకటే కిలో, ఒక కిలో పెసర్లు నానబెట్టిన చూసిన.
ఓకే. ఓకే.
ఆ ఒక్క కిలో శనగలు కూడా రెండు రోజులు మూడు రోజులు అమ్మేవాడిని.
ఒక కిలోనా?
ఒక కిలో రెండు కిలోలు పెసర్లు, ఒక కిలో మూడు రెండు మూడు రోజులు అమ్మేవాడిని. అప్పుడు ఎంత సార్? పది పైసలు,
ఓన్లీ పది పైసలా? మీరు ఇప్పుడు మీరు అమ్ముతుంది ఇదైతే ట్వంటీ రూపీస్.
పది పైసలు, ట్వంటీ రూపీస్ మినిమం. ఇప్పుడు ట్వంటీ రూపీస్.
ఓకే.
అప్పుడు పది పైసలు మొత్తం టోటల్లా యాభై రూపాయలు నలభై ఐదు రూపాయలు అమ్మేటాన్ని.
అప్పట్లో పది పైసలు. ఓకే.
ఎప్పుడు సెవెంటీ ఫైవ్లా సెవెంటీ సిక్స్లా ఎప్పుడన్నా వంద రూపాయలు అయిందనుకో నాకు నిద్రపట్టకుంటుండే ఆ టైంలో.
అవునా? <laughs> ఓకే ఓకే.
ఆ టైంలో వంద రూపాయలు అంటే అరే ఏం ఇవాళ మస్తు గిరాకైంది, ఖుషి పడేవాడిని.
అవునా? ఓకే.
సో చదువుకుంటూనే ఇలా అమ్మేవారు.
మామూలుగా చదువుకుంటా మామూలుగా అయితే నలభై యాభై రూపాయల కంటే ఎక్కువ అమ్మలే ఆ టైంలో.
ఓకే.
నా ఎన్నుకున్న వాళ్ళని పోషించిన, చూసిన, ఖర్చు పెట్టిన. ఇది ఇప్పుడు నాకు నలుగురు నలుగురు నలుగురు
ఎంతమంది మీరు అక్క చెల్లెళ్ళు అన్నారు కదా, ఎంతమంది? నలుగురిని మీరే పోషించేవారా?
నాకంటే పెద్దవాళ్ళు కొంచెం, నాకంటే ఒక ఇద్దరు ముగ్గురు పెద్దోళ్ళు, వాళ్ళు పెళ్ళిళ్ళు చేసినాము. మా అక్కలు కూడా తోడు ఉండే చేసారు వాళ్ళు.
అవునా? ఓకే.
ఒక చెల్లి అయితే నేను సొంతంగా చేసిన, సొంతంగా ఎయిటీ సెవెన్లో ఇది అమ్ముకుంటూ.
అవునా? ఇది అమ్ముతూనే? ఓకే.
నాది ఎయిటీ నైన్లో మ్యారేజ్ అయింది.
అవునా? Okay okay.
అదే మా అబ్బాయి ఆయన ఆయన మా అబ్బాయి.
ఆయన మీ అబ్బాయా? ఓకే ఓకే. మరి ఇది ఈ రెసిపీ మీకు ఎలా తెలిసింది? అంటే మీరు ఇంట్లో మీ మమ్మీ ఏమైనా చేశారా, మీ అమ్మగారు ఏమైనా చేశారా?
లే నాకే ఐడియా వచ్చింది, అది నాకే ఐడియా వచ్చింది.
అవునా?
ఇది నానబెట్టి అమ్ముదాం, పోతుందా పోదా అట్లా కొన్ని రోజులు అయినాక కంటిన్యూగా కంటిన్యూగా నడుస్తున్నాయి.
ఓకే ఓకే ఓకే. ఇది అప్పట్లో ఓన్లీ నానబెట్టారా, ఇలా ఫ్రై కూడా చేస్తారా?
అప్పుడు కూడా ఫ్రై ఇలాగనే ఇలాగనే.
ఓకే. అయితే ఇప్పుడు ఎన్ని కేజీలు వేస్తుంటారు రోజుకి?
నేను ఇప్పుడు ఎనిమిది కిలోలు ఎనిమిది కిలోలు
ఎనిమిది కేజీలా?
ఎనిమిది కేజీ పదహారు కేజీలు అవుతుంది టోటల్గా.
ఓకే ఓకే. ఎన్ని గంటలకు పెడతారు బాబాయ్ ఇక్కడ?
మూడు గంటలకు మూడు గంటలకు
మూడు గంటలకా? ఓకే ఓకే. మూడు గంటల నుండి ఎన్ని గంటల ఎన్ని గంటలకి?
పదకొండు పదకొండు పదకొండున్నర అవుతుంది.
పదకొండు వరకు అయిపోద్దా? అమ్మో, బాగా సెగలు కూడా వచ్చేస్తున్నట్టు ఉన్నాయి, మీకు బాగా అలవాటు అయిపోయింది.
పదకొండున్నర. అదే
సో ఏంటంటే వేస్తారు బాబాయ్ ఇందులోనే?
ఉప్పు, మసాలా, గరం మసాలా, అల్లం ఎల్లిగడ్డ, నిమ్మరసం, ఆనియన్, కొత్తిమీర అన్నీ ఉంటాయి.
అంతే,
అంటే అంత విటమిన్, అంత కల్తీ మాత్రం ఏమీ లేదు, అంత ప్యూర్.
ఏం లేదు పుట్లోనే
ఏ చేసినా కండ్ల ముందలనే, కండ్ల ముందలనే, ఇంట్లో కిందికి వెళ్ళి ఇచ్చేది కాదు, కండ్ల ముందలనే మొత్తం ఇక్కడనే కండ్ల ముందలనే
అంతా ఇక్కడే. ఓకే ఓకే. కొంచెం ఆయిల్ వేస్తారా?
ఆయిల్ వేస్తాం లైట్ అట్లా.
ఓకే ఓకే. చూస్తున్నారు కదండి ఇక్కడే ఈ స్నాక్ కంటిన్యూస్గా. ఇందాక అంటే బాబాయ్ అయితే ఇప్పుడు నేను ఆపేసాను, ఇక్కడ జనాలు కూడా చూస్తున్నారు కదా మీరు, జనాలు అందరూ కూడా మూగిపోయి ఉన్నారు బండి దగ్గర, బాబాయ్ ఎప్పుడెప్పుడు స్నాక్ ఇస్తారా అని.
అదే అదే.
చూసారు కదా ఇంతమంది వెయిట్ చేస్తున్నారు. బాబాయ్ అయితే ఇక్కడ ఈ సెంటర్లో చాలా ఫేమస్.
ఇందులో నా భార్య కూడా సపోర్ట్, ఇందులో మా భార్య కూడా సపోర్ట్ నాకు ఎప్పుడు.
ఓకే
ఆమె ఇంట్లో తయారు చేస్తుంది, అంతా చేసిస్తుంది.
ఓకే.
మా
అంటే ఇప్పుడు ఆల్రెడీ నానబెట్టేసి దాన్ని గుడ్లో కడతారా?
ఉసుకే రాళ్ళు ఆ గుడ్డలో గుడ్డలో కడతాం, అది చేస్తాం అట్లా అని.
ఓకే ఓకే ఓకే. అవునా? ఓకే ఓకే.
మా భార్య కూడా తోడున్నది, ఆమె చేస్తేనే అంతా అవుతుంది.
అవునా? <laughs> ఓకే.
మా బాబు కూడా ఆయన కూడా ఆయనతో పాటు నా ఒకంత ఇప్పుడు ఏజ్ అయిపోయింది నాది, చేస్తున్నా.
ఓకే. అయితే మరి అదెంత, అది పార్సిల్ అయితే ఫిఫ్టీ రూపీసా?
ఫిఫ్టీ ఫిఫ్టీ యాభై రూపాయలు.
Okay okay.
అప్పటి జమానాలో యాభై రూపాయలు అమ్మేది అప్పటి జమానాలో, ఇప్పుడు మామూలుగా వెళ్ళిపోతుంది అట్లని అట్లని అట్లా.
<laughs> ఓకే ఓకే ఓకే. సో పది పైసల నుండి స్టార్ట్ చేసి ఇప్పుడు ఇరవై రూపాయలకి.
ఐదు పైసలు ఐదు పైసలు ఐదు పైసలు seventy four seventy four నుంచి సెవెంటీ ఫైవ్ నుంచి.
ఐదు పైసలా? ఐదు పైసలు. okay ఓకే ఓకే.
ఓకే, అమ్మో చూసారు కదండి, ఇక్కడ అయితే మంచిగా ఈ స్ప్రౌట్స్ అన్నిటినీ కూడా అలాగే నానబెట్టి చిన్న ఫ్రై చేసి ఆ పైన కొంచెం ఉప్పు, కారం, మసాలా, అల్లం వెల్లుల్లి, యా ఆనియన్స్, నిమ్మకాయ, అంతే.
ఆనియన్, ఆనియన్, నిమ్మకాయ,
నిమ్మకాయ అండ్ కొత్తిమీర. ఇదైతే మాత్రం చాలా అంటే చూస్తుంటేనే నాకు ఎప్పుడెప్పుడు తింటాను అనిపిస్తుంది. బాబాయ్ నాకు ఒకటి ఇవ్వండి.
అదే
ఏ పర్లేదు ఇచ్చేయండి, అది కూడా వేడిగానే ఉంది కదా ఇప్పుడే.
ఉండండి ఉండండి ఉండు, జస్ట్ వెయిట్.
ఓకే, ఇంక ఈ కళాయి అలా కాలుతూనే ఉంటుంది, ఇంకా ఆపేదే లేదన్నమాట.
లేదు లేదు,
ఓకే, సో ఇక్కడ మనతో పాటు ఇక్కడ ఈ బండి దగ్గర ఉన్న మిగతా జనాలను అడిగి తెలుసుకుందాం అసలు దీని టేస్ట్ ఎలా ఉంది అండ్ ఆల్సో వాళ్ళు ఎప్పుడెప్పటి నుండి తింటున్నారు అనేది. భయ్యా ఎప్పటి నుండి తింటున్నారు మీరు ఇది?
నేను ఇది డైలీ తింటా, డైలీ తింటా
డైలీ తింటారా? ఎప్పటి నుండి అంటే మీరు ఫస్ట్ ఎప్పుడు చూసారు బాబాయ్ని?
చిన్నప్పటి నుంచి.
చిన్నప్పటి నుండి మీది ఇదేనా ఏరియా?
ఈడని పక్కనే ఉంటాం మేము.
అవునా, ఓకే ఓకే
చడ్డీ వేసుకొని వస్తుంటే ఇప్పుడు ప్యాంట్ వేసుకొని వస్తుంటే
ఓకే ఓకే.
ఒక రూపాయి ఉంటే వన్ రూపీ టూ రూపీ అంతే.
మీ చిన్నప్పుడా? అంతే.
అప్పుడు ఇంత జనాలు ఇంత ట్రాఫిక్ లేకుంటే కదా, సైకిల్ మీద వచ్చి తినేసి వెళ్ళిపోతుంటే ఏడన్నా పక్కన కదా. అట్లా సాయంకాలం క్యాజువల్ టైంలో
అవునా, ఓకే ఓకే. సో భయ్యా అయితే వన్ టూ రూపీస్ ఉన్నప్పటి నుండి కూడా తింటుండేవాడంట. సో అప్పటి నుండి ఇప్పటి వరకు ఒకటే టేస్టా?
సేమ్ టేస్ట్ అప్పటి నుంచి ఎప్పుడు దాకా అంతే.
ఏమండి మీరు మీరు ఎప్పటి నుండి తింటున్నారండి?
నేను ఇప్పుడు వన్ టూ ఇయర్స్ నుంచి తింటున్నాను.
వన్ టూ ఇయర్స్ నుండా? ఇలాగ ఆఫీస్ అయిపోయిన తర్వాత డైరెక్ట్గా వచ్చేస్తారా?
వెళ్ళేటప్పుడు.
आप कब से ले रहे हैं?
वन ईयर से ले रहा हूँ।
वन ईयर से ले रहे हैं।
जी, बेहतरीन, ज़बरदस्त।
अच्छा लगता है आपको? हाँ हाँ हाँ, ठीक है ठीक है। अभी आपका बच्चों के लिए ले रहे हैं, लेके जा रहे हैं ఫ్యామిలీ के लिए.
जी और जी, फैमिली के लिए ले रहा हूँ।
ఓకే, ఓన్లీ ఆయన మాత్రమే తినడం కాదు, ఇక్కడ వచ్చి వాళ్ళ ఫ్యామిలీకి కూడా తీసుకుని వెళ్తున్నారు అనమాట. పిల్లలకి తీసుకుని వెళ్తున్నారని చెప్తున్నారు. ఈ హెల్దీ స్నాక్ని మీరు కూడా ఎప్పుడైనా koti వచ్చారంటే ఓన్లీ మన గోకుల్ చాట్ దగ్గరికి వచ్చి గోకుల్ చాట్ తినడం మాత్రమే కాదు, బాబాయ్ దగ్గరికి వచ్చి కూడా మీరు ఈ స్నాక్ని ట్రై చేయండి. అన్న మీ పేరేంటి?
సతీష్.
సతీష్ అన్న. సో అన్న మీరు కూడా మరి నాన్నగారికి ఇలాగా తోడుంటున్నారా చిన్నప్పటి నుండి?
నేను వచ్చి ఎయిట్ ఇయర్స్ అవుతుంది.
అవునా, ఓకే ఓకే.
జాబ్ చేద్దాం అనుకున్నా, జాబ్ చేసినారు కొన్ని రోజులు, నాకు నచ్చలేదు.
కానీ దానికన్నా ఇదే బెటర్ అనిపించింది.
ఆ, ఇదే బెటర్ అనిపించింది.
అవును,
ఆ పని కింద వేయడం ఎందుకు మళ్ళా లీవ్ ఇవ్వాలంటే అనుకోలేదు.
ఓకే ఓకే ఓకే
మనది మనం చేసుకుంటేనే మంచిగా ఉంటుంది అని ఇదే చేసుకుంటున్నాం.
okay ఓకే okay okay.
సొంతంగా ఉంటుంది కదా, డాడీకి తోడు ఇట్లా
సో డాడీకి అయితే బాగా సపోర్ట్ చేస్తున్నారు అనమాట. రోజుకి ఎంతమంది కస్టమర్స్ వస్తుంటారు మీ దగ్గరికి?
వస్తుండొచ్చు అన్న, ఒక వందకు పైనే వస్తారు.
వంద? ఏంటి ఇక్కడికిక్కడే ఒక పది ఇరవై మంది అయిపోయారు ఇప్పుడు.
ఇక అది మనం కౌంట్ చేయం కదా ఇప్పుడు.
ఓకే అన్న, మీరు ఎప్పటి నుండి తింటున్నారు ఇది?
ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి.
ఫిఫ్టీన్ ఇయర్స్ నుండా? అప్పుడు ఎంత ఉండేది?
ఫైవ్ రూపీస్ అంతే.
అంతే. ఓకే ఓకే, ఇప్పుడైతే ఇరవై రూపాయలు అయింది. భయ్యా आपको तेलुगु आता है?
नहीं नहीं आता हुआ तो नहीं आता।
नहीं आता है? आप कब से खा रही है?
तकरीबन दो तीन साल हो गए।
दो तीन साल से खा रहा है।
जी हाँ।
हेल्दी स्नैक लगता है ना?
हेल्दी स्नैक है जी।
ठीक है ठीक है। आप कब से खा रहा है?
ये हमारा दोस्त साहब है ये।
हाँ हाँ, इसको लेके आया क्या?
हाँ, कभी भी ले लेके आता हूँ मैं इनको, आए तो जब।
हाँ हाँ <laughs> ठीक है ठीक है।
जी हाँ, thank you.
खा लिया अभी?
हाँ, खाली और एक लेना है अभी।
Okay okay
आपकी वीडियो बन रही बोल के रुक गए हम लोग साइड में।
<laughs> ఓకే. ఆల్రెడీ తిన్నాడంట భయ్యా, మళ్ళీ ఇంకోటి తిందామని చెప్పని చూస్తున్నాడు. నాకైతే ఇక్కడ నోరూరుతుంది. ఈ స్ప్రౌట్స్ అన్నిటిని కూడా ఉత్తిగా నార్మల్ స్ప్రౌట్స్ తింటే మాత్రం ఏమి అంత మజా అయితే ఉండదు. ఈ ఫ్రైడ్ స్ప్రౌట్స్ ఏవైతే ఉన్నాయో ఇవైతే నేను ఇప్పుడు ట్రై చేస్తున్నాను. భయ్యా నాకు ఒకటి అందుకో, నా కోసం చెప్పని ప్రత్యేకంగా కలుపుతున్నాడు భయ్యా నాకు. సో చూసారు కదా, దీనిపైన చిన్నగా అలాగా ఇచ్చారు. ఇది చిన్న స్పూన్, దీన్ని కొంచెం ఇలా మిక్సింగ్ చేసి, వావ్ చాలా బాగుంది బాబా, ఎదిరిపోయింది.
అదిరిందా?
అదరవచ్చు సూపర్. कब से ले रहे हैं जी आप?
मैं कम से कम एक साल से ले रहा हूँ।
हम्म
इससे पहले भी लेता था, बहुत पुराना गिराक हूँ इनका, बदली लगाई।
हाँ <laughs> ओके,
ఈ సాల్సే
हाँ, बहुत पुराना गिराक हूँ, बहुत अच्छा है, वेरी गुड, I am satisfied.
हाँ ठीक है ठीक है, Okay. మరి బాబాయ్ మీ దగ్గరికి వచ్చిన కస్టమర్లు వస్తుంటారు అలాగా?
వచ్చా వస్తూనే ఉంటారు. దూరం నుంచే ఫోన్లు చేస్తారు మాకు, రెడీ రెడీ చేసి పెట్టండి.
అవునా?
ఆఫీస్లో జీపీఓ ఆఫీస్ ఉంది కదా, అక్కడ నుంచి ఫోన్ చేస్తారు.
అవును. అంటే వస్తున్నప్పుడేనా?
ఇన్ని మాకు ఇన్ని మాకు ఇన్ని పొట్ల పొట్లాలు కట్టండి, అవన్నీ కట్టండి అని ఫోన్ చేస్తారు.
అంటే ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోద్దనా?
ఫోన్ నెంబర్ ఉన్నాయి వాళ్ళ తాను.
ఓకే.
అలాగా ఒక్కొక్క
అయితే ముందుగానే మీరు పార్సిల్ చేసి ఉంచితే వాళ్ళు అలా వెళ్తూ వెళ్తూ పిక్ చేసుకున్నారు.
బస్సులో లేడీస్ వస్తారు, వాళ్ళు తీసుకెళ్తారు. అంతా కస్టమర్ లేరు.
బస్సులో వచ్చేటోళ్ళు కూడా తీసుకున్నారు.
వా వా వాళ్ళు కూడా పాత వాళ్ళే, చాలా పాత వాళ్ళు వాళ్ళు కూడా.
ఓకే.
వాళ్ళు చిన్నప్పటి నుంచి కాలేజీలో చదువుకున్నప్పటి నుంచి వాళ్ళ మ్యారేజ్ భర్తలతో సహా వచ్చి చెప్తారు వాళ్ళు, ఏమండి నేను నీ మ్యారేజ్ కాకపోతే నుంచి నేను చదువుకుంటున్నప్పటి నుంచి ఈయన తాన చెంగలు తినేవాడిని అని చెప్తారు.
అవునా? ఓకే
వాళ్ళు పరిచయం అవుతుంది. ఇప్పుడు కాదు సార్, నేను పెట్టి ముప్పై ఐదు ఏళ్ళు అవుతుంది.
ఓకే. అవును,
నెంబర్లు ఉన్నాయి, మా ఫోన్ నెంబర్లు ఉన్నాయి వాళ్ళ తాన.
అదే జనాలు అందరూ కూడా వచ్చి ఇలా బండి మీద ఆపేసి ఆ బండి మీద తినేసి వెళ్ళిపోతున్నారు ఇక్కడ అందరూ.
తీసుకెళ్తారు, బస్సులో చెప్తారు, బస్సులో తీసుకుపోతారు, డ్రైవర్లు తింటారు, కండక్టర్లు తింటారు, అట్లా అందరు అట్లా అని
సో అందరికి మంచి హెల్తీ స్నాక్ అయితే సర్వ్ చేస్తున్నారు బాబాయ్.
అది.
అట్లా.
కొంచెం కష్టమైన పనేనండి ఇది.
ఉమ్.
సెగది అలా ముఖం మీదకి వస్తుంది.
ఉమ్.
బాబాయ్కి అలవాటు అయిపోయింది కనుక ఆయన చేస్తున్నారు ఆయన.
అలవాటు అయిపో అయిపోయింది, అల- అలవాటు అయిపోయింది, ఏమి కాదు అట్లా. నాకు మా బాబు తోడు లేకుంటే బండి కూడా లేదు.
ఓకే ఓకే
ఆ, ఆయన లేకుంటే బండి కూడా లేదు. ఆ, ఆయన ఆయన ఉండేపటికే నడుస్తున్నది.
ఓకే.
ఆ.
సో వ్యూవర్స్ చూసారు కదా వీరేశం బాబాయ్ యొక్క మొలకల బండిని. మళ్ళీ ఇంకొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ ఇంకొక స్పెషల్ ఫుడ్ని మీకు పరిచయం చేస్తా. Until then stay tuned to A B N Indian Kitchen. నేను మీ భోజనం బిడ్ బాబీ, సైనింగ్ ఆఫ్.